పెళ్లయిన కూతుళ్లకు తండ్రి ఆస్తిలో ఎంత హక్కు ఉందో తెలుసా? మిత్రులారా, మన భారతీయ కుటుంబాలలో కొడుకులను సాధారణంగా కుటుంబ వారసులుగా పరిగణిస్తారు. దీని కారణంగా పురాతన కాలం నుండి అమ్మాయిలకు ఆస్తిలో హక్కులు లేవని నమ్ముతారు. ఆ కుటుంబంలోని కుమార్తెలు వివాహ వయస్సుకు చేరుకున్న తర్వాత వారికి తగిన వరుడిని వెతుక్కుని వారికి అధిక కట్నం మరియు అన్ని రకాల బహుమతులు ఇచ్చి ఆపై వివాహం చేసుకుంటారు. ఆస్తి పంపకం విషయానికి వస్తే కూడా అమ్మాయిలు పెద్దగా ఆందోళన చెందరు. దీనివల్ల శతాబ్దాలుగా కూతుళ్లకు తండ్రి ఆస్తిపై హక్కులు లేవనే భావన ఏర్పడింది. కాని ఇది ఎంతవరకు చట్టబద్ధమైనది? తల్లిదండ్రుల ఆస్తిపై పేరెంటల్ ప్రాపర్టీ కూతుళ్లకు ఎంత అధికారం ఉంది? పూర్తి వివరాలు తెలుసుకుందాం. వివాహిత, అవివాహిత కుమార్తెలకు తండ్రి ఆస్తిలో సమాన వాటా ఉంటుంది. సాధారణంగా కుమార్తెలు వివాహం చేసుకుని భర్త ఇంటికి వెళ్లిన తర్వాత వారు తమ కుమారులను కుటుంబ ఆస్తి అంతటికీ వారసులుగా చేస్తారు. కానీ Indian Property Act ప్రకారం కుమార్తెలు తమ తల్లిదండ్రుల ఆస్తిపై కుమారులతో సమాన హక్కులు కలిగి ఉంటారు. ఇది వివాహిత మరియు అవివాహిత బాలికలిద్దరికీ వర్తిస్తుంది, ఎందుకంటే ఆమె వైవాహిక స్థితి ఆస్తి హక్కులపై ఎటువంటి ప్రభావం చూపదు. భారతదేశంలో హిందువులు, బౌద్ధులు, జైనులు మరియు సిక్కుల మధ్య ఆస్తి విభజన మరియు వారసత్వ సమస్యలను పరిష్కరించడానికి హిందూ వారసత్వ చట్టం 1956 ప్రవేశపెట్టబడింది. ఈ చట్టం ప్రకారం కుమార్తెలకు వారి తండ్రి ఆస్తిలో ఎటువంటి హక్కులు ఉండవు. తరువాత సవరించబడిన 2005 చట్టం అమలులోకి వచ్చింది. ఆడపిల్లలకు వారి తల్లిదండ్రుల ఆస్తిలో కుటుంబ కుమారులుగా సమాన వాటా ఉంటుంది అని పేర్కొంది. ఈ సందర్భంలో మాత్రమే కుమార్తెలకు వారి తండ్రి ఆస్తిలో వాటా లభించదు. తండ్రి తన సొంత శ్రమతో ఆస్తిని సంపాదించినట్లయితే దానిని ఎవరు పంచుకోవాలో నిర్ణయించుకునే హక్కు అతనికి ఉంటుంది. అలాంటి సందర్భంలో అతను తన మొత్తం ఆస్తి బాధ్యతను తన కొడుకు లేదా వేరొకరి పేరు మీద వదిలేస్తే సజీవంగా ఉంటే, అలాంటి సమయంలో కుమార్తెలకు ఎటువంటి వాటా లభించదు. కుమార్తెలు మరియు కుమారులు ఇద్దరూ పూర్వీకుల ఆస్తిలో యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ సమాన హక్కులు కలిగి ఉంటారు. కాబట్టి తండ్రి ఆస్తి చట్టపరమైన వివాదంలో ఉంటే కుమార్తె లేదా ఇతర కుటుంబ సభ్యులు దానిని క్లెయిమ్ చేయలేరు. తల్లిదండ్రుల ఆస్తిని వారసత్వంగా పొందాలనుకునే కుమార్తెలు హిందూ వారసత్వ చట్టంలోని హిందూ సక్సెషన్ యాక్ట్ నిబంధనల గురించి మరింత తెలుసుకోవచ్చు మరియు కోర్టుల ద్వారా ఆస్తిలో వారి న్యాయమైన వాటాను పొందవచ్చు.